ఈ 5 రాసుల అమ్మాయిలకు భర్త అంటే ప్రాణం. వారికోసం ఏదైనా చేస్తారు. ఈ ప్రపంచంలో భర్త కోసం ప్రాణం పెట్టే భార్యలు నిజంగా ఉంటారా? జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది, ఈ 5 రాసుల అమ్మాయిల ప్రేమ సాధారణం కాదు. వాళ్లకు భర్త అంటే జీవితం. మీ రాశి ఇందులో ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100%. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number 7337226830. కర్కాటక రాశి. ఈ రాశి స్త్రీలు ప్రేమిస్తే ప్రాణంతో ప్రేమిస్తారు. భర్త చెప్పకముందే అతని మనసు చదివే శక్తి వీరిది. వీళ్లకు కుటుంబం దేవాలయం, భర్తే దేవుడు. వృషభరాశి. నమ్మకం, విశ్వాసమంటే వృషభరాశియే. ఈ రాశి స్త్రీలు ప్రేమను మాటల్లో కాదు, చర్యల్లో చూపిస్తారు. భర్త కష్టాల్లో బండలా నిలబడతారు. సింహరాశి. సింహరాశి అమ్మాయి ప్రేమిస్తే రాజసంగా ప్రేమిస్తుంది. భర్తపై అపారమైన గౌరవం. అతని విజయాన్ని తమ గర్వంగా భావిస్తారు. భర్తకు రక్షణగా నిలిచే సింహినిలా ఉంటారు. మకరరాశి. నెమ్మదిగా ప్రేమలో పడతారు. కాని ఒకసారి ప్రేమిస్తే ఎప్పటికీ వదలరు. భర్త ఎదుగుదలే వీరి కల. బాధ్యతగల భార్యగా నిలుస్తారు. మీనరాశి. ప్రేమలో దేవతలాంటివారు మీనరాశి స్త్రీలు. భర్త బాధను తమ బాధగా మార్చుకుంటారు. దూరంగా ఉన్నా మనసులో మాత్రం దగ్గరగానే ఉంచుకుంటారు. ఇవే భర్తని ప్రాణంగా ప్రేమించే 5 రాశులు. మీ రాశి ఇందులో ఉంటే మీరు నిజంగా అదృష్టవంతులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ రాశి కామెంట్ చేయండి. మరిన్ని జ్యోతిష్య రహస్యాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.